హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. ప్రస్తుతం మనతో పాటు ఒక గెస్ట్ ఉన్నారు. ఆయన ఎవరో కాదు, తన స్టాండప్ కామెడీతో అందరినీ ఎంతగానో ఎంటర్టైన్ చేసి అందరినీ నవ్వించి జాతిరత్నాల్లో ఒక మంచి పేరును సంపాదించుకున్నారు. అండ్ అలాగే జబర్దస్త్లో కూడా అడుగుపెట్టి ఈ మధ్య ఆల్ ఇండియా అందగాన్నంటూ, జుట్టు లేని అందగాన్ని అంటూ ఏదో డిఫరెంట్ టైప్ ఆఫ్ కామెడీని క్రియేట్ చేసి అందరినీ నవ్విస్తున్నారు. సో రవి గారు మనతో పాటు ఉన్నారు.
అన్నా నేనన్నా నెత్తిమే బొచ్చులే నాలండి, ఎందుకనన్నా అదేనా మీ అందరి తలనొప్పి తీపిచ్చేవాడు నా పుచ్చుకో పుచ్చుకో. అన్నా ఎవరెస్ట్ శిఖరం ఎక్కడమైనా ఈజీ ఏమో కానీ జనరల్ బోగి ట్రైన్ ఎక్కడం చాలా కష్టం అన్నా. ఎంత కష్టం అంటే పొద్దు పొద్దున్నే ఒకడు 6ంటికి నిద్ర లెగుస్తాడు, వాడికి 10ంటికి ట్రైను. వీడేం చేస్తాడు, బ్యాగ్ పట్టుకొని ట్రైన్కు చకా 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 వచ్చి కూర్చుంటాడు. పక్కన నుండి ఏంటి భయ్యా ట్రైన్ ఎన్నింటికి అని అడిగామనుకోండి, 10ంటికి భయ్యా అంటాడు. మరి ఇప్పుడు ఎందుకు వచ్చావంటే, అంటే ఇంట్లో ఇప్పుడు మా ఆవిడ ముఖం చూసి చూసి బోరు కొట్టింది భయ్యా, ఎక్కడైతే బాగా కలరింగ్ ఉంటుందని వచ్చేసాను అంటాడు. వీడు ముఖమే కలరా ఉండి అమ్ముకునే వాళ్ళ ఉంటుంది, వీడు మళ్ళీ కలరింగ్ కోసం ఇక్కడికి వచ్చేస్తాడు భయ్యా. ఇంకా కొంతమంది నేనేం చేశానంటే, సరే నా ట్రైన్ నేను ఎక్కేసా, ఎక్కేసిన తర్వాత జనరల్ బోగి ఎక్కడం ఎంత కష్టం మీకు తెలుసు కదా. ఎక్కిన తర్వాత కూర్చున్నా, ఒక ఆవిడ అంటది నా పక్కన చూసి, ఇదిగో అబ్బాయి ఏంది లేడీస్ భోగి ఎక్కి మీద మీద తగులుతున్నా, పక్కా జరుగు అంటది. అమ్మా పక్క భోగిలు ఖాళీ లేవు అందుకే ఈ భోగి ఎక్కారంటే, ఆడాళ్ళ భోగి ఇది, నువ్వు ఎక్కుతావే. అది కాదమ్మా పక్కన ఒక ఆయన ఉన్నాడు, ఆయన మా ఆయన ఎక్కొచ్చు. అదేంది అంటే మీ ఆయన మగాడు కాదా? ఏ ఏం మాట్లాడుతున్నావయ్యా, మా ఆయన మగాడు కాదంటావా, మరి అది నువ్వు దిగు దిగు అని నా మీద అరిచిద్దండి. సరే ఆవిడతో నాకెందుకు గొడవ అని పక్కన నిల్చున్నా. ఏదో కాస్త లేట్ జర్నీ అనేటప్పుడు చేతులు కాలు తగులుతుంటాయిగా, పొరపాటున చేయి తగిలింది. ఏం మాట్లాడుతున్నావు ఆయన నువ్వు, చూసుకున్న పనిలే, నీ చెయ్యొచ్చు నా భుజం మీద తగిలింది, ఇంతవరకు మా ఆయన నా మీద చెయ్యలేదు అంటారు. అంటే ఈ పిల్లలు ఎవరమ్మా? నా పిల్లలు. అంటే మీ ఆయన్ని మీద చెయ్యకుండానే ఇద్దరు పిల్లలు పుట్టేశారా నీకు? ఏం మాట్లాడుతున్నావా మర్యాదగా, దిగో పక్క జరుగు అని చెప్పేసి పక్కన కూర్చొని, సరే ఈమెతో నాకు ఎందుకులే అని చెప్పి ఫోన్ తీసుకున్నా. ఏదో గేమ్ పెట్టుకుందామని గేమ్ ఆడుతా ఉన్నా. పక్క నుంచి ఒకడు ఏదో పెద్ద హీరోలా ఫీల్ అయిపోయి, ఏ పని పాట లేదా నీకు, దిగో, పొద్దున్నేసి జాబులకి వెళ్ళే పనిలే, ఓ ఫోన్ పట్టుకొని గేమ్లు ఎట్ట ఆడతావేంటి, ప్రతి ఓడికి అలవాటే ఫోన్ పట్టుకోవడం గేమ్లు ఆడటం, సౌండ్ తగ్గించు. సరే వీడితో నాకెందుకని సౌండ్ తగ్గించి పక్కన కూర్చున్నా. ఎట్టి కదలట్లే, ఇటు చూస్తే ఈవిడ, ఇటు చూస్తే వీడు తగులుకున్నాడు, ఎందుకులని కూర్చున్నా. భోగి మొత్తం సైలెంట్ అయిపోయింది. ఆ సైలెంట్ అయిపోయిన సమయంలో ఈ పక్కోడు ఏం చేశాడో తెలుసా అండి, ప్రశాంతంగా పడుకొని అని గురక పెడుతున్నాడు. ఊరి ఇందరి మీద అరిసి ఈడి పెట్టే గురక్క సగం నిద్రపోయింది జనాలందరికీ. అప్పుడు అనుకున్నా, అరే బాబు మీలాంటి వాళ్ళు కూడా ఉంటారా, సైలెంట్గా మేము ఎప్పుడు రా జాబ్ చేసుకునేది అనుకున్నా. ఈడే పక్కనుంటే ఒకడు వస్తాడండి, ఆ పైన వాడికి సీటు దొరకదు, పైన ఎక్కడో అటకా మీద కూర్చుంటాడు వాడు. ఏగో భయ్యా రాజమండ్రి వచ్చినప్పుడు నన్ను లేపు అంటాడు. ఒరే ఇది వెళ్ళేది రాజమండ్రి కాదురా సికింద్రాబాద్ ట్రైన్ అంట. అవునా అరే రే అని చెప్పేసి అక్కడి నుంచి కింద ఉన్న ఆవిడ మీద పడ్డాడు అన్నాడు. ఏందయ్యా సంసారానికి కూడా పనక రాకుండా నడుము మీద పడ్డావేందయ్యా, నువ్వు ఎక్కాల్సిన పోకి ఇది కాదురా నా బట్ట, అది పోరాలే, నువ్వు లేకపోయా, నువ్వు లేకు పక్క పోదాం.
మనకెందుకు ఆలస్యం, ఆయనతో మాట్లాడి ఆయన జబర్దస్త్ జర్నీ ఎలా ఉండింది, అంతకుముందు ఆయన ఏం చేసేవారు, సో ఆయన లైఫ్ స్టోరీ ఏంటి, ఇవన్నీ కూడా ఆయన్ని అడిగి తెలుసుకుందాం. మనకెందుకు ఆలస్యం, మాట్లాడేద్దామా? నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి.
సో చాలా బాగున్నారు. ఆల్ ఇండియా అందగాడు కదా, ఏంటి అసలు ఈ ఆల్ ఇండియా అందగాడు పేరేంటి, ఆ జుట్టు సీక్రెట్ ఏంటి?
అవును అవును.
ఎవరైనా సరే జుట్టు లేదు అంటే చాలా బాధపడిపోతున్నారు, దానికి ఒక పెద్ద స్టోరీ చెప్తున్నారు, లేకపోతే జుట్టును ఏదైనా బ్లాక్ కలర్ వేసి అదంతా కవర్ చేస్తున్నారు. అలాంటిది మీరు ఉన్న కొంచెం జుట్టు కూడా పైకి లేపేసి ఏవేవో రకరకాల వీడియోస్ చేస్తూ కామెడీని క్రియేట్ చేస్తున్నారు. అసలు ఎందుకు చేయాలనిపించింది మీకు అలా?
నేనేం చేసినా కానీ ముందు నన్ను చూసి ఎదుటి వాళ్ళు ఆనందపడాలి, వాళ్ళు నవ్వాలి. వాళ్ళు నవ్వేటంత కామెడీ సెన్స్ నన్ను లేకపోయినా నా కటౌట్ మాత్రం వాళ్ళు నవ్వేలా ఉంది. దానికి ఇంకేదో చేయాలి, వాళ్ళు ఫుల్ ఎంటర్టైన్మెంట్ అవ్వాలంటే ఏం చేయాలి ఏం చేయాలి ఆలోచించినప్పుడు ఈ హెయిర్ అనేది నాకు హెయిర్ లాస్ అయింది. అసలు ఇది అందరూ మైనస్ అనేవారు అందరూ, అరే నెత్తి మీద బొచ్చు ఊడిపోతుంది, ఒకసారి నీ ముఖం అద్దంలో చూసుకో అట్లాగా చాలామంది నన్ను డిసప్పాయింట్ చేశారు.
<laughs>
నేను అప్పుడే అనుకున్నా మనసులో, ఎదుటి వాళ్ళు ఏదైతే నాకు మైనస్ అని చెప్పేసి వేలు చూపిస్తున్నారో ఆ మైనస్తోనే వాళ్ళందరినీ ఎంటర్టైన్మెంట్ చేసి శబాస్ అని క్లాప్స్ కొట్టుకునేలా చేద్దామని ప్లాన్ చేసుకున్నాను.
అంటే మామూలుగా జనరల్గా మీరు ఈ జబర్దస్త్, ఈ Jathi Ratnalu అవన్నీ చేయకముందు ఏం చేసేవారు? అసలు ఎలా అడుగుపెట్టారు జాతిరత్నాల్లో?
Jabardasth Jathi Ratnalu చేయకముందు నేను ఒక డాన్సర్నండి.
ఓ ఓకే.
విజయవాడలో డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఉండేది, ఇప్పటికీ ఉంది, రన్ చేస్తున్నాను.
మీరు కొరియోగ్రఫీ చేసేవారా?
నేనే కొరియోగ్రాఫర్, డ్యాన్స్ కొరియోగ్రాఫర్ని. అది చేస్తూ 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 నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం ముందు. ఇదే అందరిని నవ్వించాలి, వాళ్ళ నవ్వులో ఒక మన ఆనందాన్ని చూసుకోవాలని. ఇంకా అక్కడి నుంచి ఏ ఆడిషన్ ఉన్నా కానీ వెళ్ళటం, రావటం, రిజెక్ట్ అవ్వటం, మళ్ళీ వెళ్ళటం, ఎక్కువ ఈ మైనస్ల వల్లే రిజెక్ట్ అయ్యాను ఎక్కువ సార్లు.
ఓ.
అంటే గ్లామర్ లేకపోవచ్చు, ఎదుటి వాళ్ళు మనం వెళ్ళంగానే వేరే వాళ్ళంతా ఒక రకంగా చూసేవారు.
హ్మ్.
వీడు కూడా కొంపదీసి ఆడిషన్ చేయడానికి వచ్చాడా ఏంటని వాళ్ళు పక్కన వెళ్ళి కూర్చునేవారు.
ఓహ్! ఓకే.
ఇక ఆ రకంగా నాకు నేను డిసప్పాయింట్ అయిన రోజులు చాలా ఉన్నాయి.
హ్మ్.
అట్లాగే కనీసం ఒక 100, 150 ఆడిషన్‌లకెళ్ళాను.
ఓహ్ my God! ఓపికే.
తర్వాత ఆ దేవుడి దయ వల్ల Jathi Ratnalu ఒక స్టాండప్ కామెడీ ఈటీవీ ప్లస్‌లో ఆడిషన్ పెట్టారు.
హ్మ్.
డైరెక్టర్ ప్రసన్న గారు, సీని గారు ఆయన నా టాలెంట్ గుర్తించి, ఈ హెయిర్‌ని చూసే వీడేంటో చాలా డిఫరెంట్‌గా ఉన్నాడు.
హ్మ్. <laughs>
వీడితో ఏదో జిమ్మిక్ చేద్దామని చెప్పేసి సెలెక్ట్ చేశారు.
హ్మ్.
అది వర్కౌట్ అయ్యి జాతిరత్నాల్లో స్టాండప్ కామెడీగా కొన్ని ఎపిసోడ్‌లు చేశాను.
అది వర్కౌట్ అయ్యింది. తర్వాత వెంటనే జబర్దస్త్‌కి ఎవరు ఇన్వైట్ చేశారు మిమ్మల్ని?
జబర్దస్త్ కంటే జాతిరత్నాల షో ఒక సీజన్ అయిపోయిన తర్వాత ఆ షో ఆపేశారు.
హ్మ్.
అక్కడి నుంచి కొంతమందిని బెస్ట్‌గా చేసేవాళ్ళు ఒక నలుగురు, ఐదుగురు ఆర్టిస్టులు తీసుకొని జబర్దస్త్‌కు మల్లెమాల సంస్థే ప్రమోట్ చేశారు.
హ్మ్. ఓహో! ఓకే. బావుంది. హ్మ్.
చేసినప్పుడు ఆ నలుగురిలో నేను ఒక వ్యక్తిగా జబర్దస్త్‌కి ప్రమోట్ అయ్యాను.
సో, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు జబర్దస్త్ స్టేజ్ అంటే చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. మా టాలెంట్ మేము ప్రూవ్ చేసుకోవాలంటే జబర్దస్త్ అనే ఒక ప్లాట్‌ఫార్మ్ కావాలి. అందులో చేస్తే మేము అందరికీ పరిచయం అవుతామన్న ఆలోచనలో చాలామంది ఉన్నారు. ఇప్పటికే చాలామంది అన్నపూర్ణ గేట్ దగ్గర కావచ్చు, ఇప్పుడు జరిగే రామానాయుడు స్టూడియో దగ్గర వెయిట్ చేస్తా ఉంటారు. ఎప్పుడెప్పుడు వెళ్దామా? ఎప్పుడు అవకాశం ఇస్తారని. అలాంటిది మీకు తలుపు తట్టిందనమాట. వెళ్ళిపోయారు. యాక్టింగ్ కూడా చేస్తున్నారు. స్టేజ్ అంటే స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారు. ఎలా అనిపిస్తుంది మీకు ఇదంతా?
ఈ ఆనందం మాటల్లో చెప్పలేమండి. ఎందుకంటే అది ఎంత చెప్పినా తక్కువే. నేను కూడా అందరిలాగే అనుకున్నా. ఏమనుకున్నానంటే ఒక అన్నపూర్ణ స్టూడియోలో షూటింగ్ జరిగినప్పుడు, ఒక రామానాయుడులో జరుగుతున్నప్పుడు, నేను అందులో ఒక ఆర్టిస్ట్‌గా లేకపోయినా గానీ తెలిసిన వాళ్ళ ద్వారా లోపలికెళ్ళి షూటింగ్ చాట్ నుండి చూస్తూ కాస్త నేను సంబరపడుతున్నప్పుడు ఎవరన్నా నన్ను చూసి అబ్జర్వేషన్ చేసి, వీడు కూడా ఆర్టిస్ట్‌గా పనికొస్తాడేమో అడుగుదాము అని అడిగితే చాలనుకున్నా. అదొక పెద్ద కల. ఏది షూటింగ్ చూద్దామని.
అదే.
అలాంటి నాకు కొంతమంది డైరెక్టర్లు ఒక దేవుళ్ళలాగా నా టాలెంట్ గుర్తించి తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. అది నేను వాళ్ళకెప్పుడు కృతజ్ఞతగానే ఉంటాను. ముందు అన్నిటికంటే ముందు మల్లెమాల సంస్థకి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానండి.
అంతేనా?
ఎందుకంటే వాళ్ళంటూ లేకపోతే ఈరోజు నేను లేను. అది.
సో, మామూలుగా ఇప్పుడు మీరు చేస్తున్న టీమ్‌లో టీమ్ లీడర్ కావచ్చు, లేకపోతే కో ఆర్టిస్ట్‌లు గానీ, జడ్జెస్ కానీ, అక్కడున్న ఎన్వైర్న్‌మెంట్‌లో ఉన్న ప్రతి ఒక్కరు మీకు ఎలాంటి సపోర్ట్ ఇస్తూ ఉంటారు? మిమ్మల్ని ఏదన్నా మోరల్‌గా స్ట్రెంగ్త్ అంటే మిమ్మల్ని సపోర్ట్ చేయడం కానీ, లేకపోతే ఏదన్నా బాలేనప్పుడు మా స్కిట్‌లో కూడా చేయని వేరే వాళ్ళు అడగడం గానీ, ఇలాంటివి ఏమైనా జరుగుతూ ఉంటాయా?
జరుగుతూ ఉంటాయండి.
అవునా?
ఎందుకంటే నేను మ్యాక్సిమం అన్ని టీముల్లో చేస్తూ ఫైనల్‌గా భాస్కర్ అన్న టీంలోకి నేను రావడం జరిగింది.
ఆ!
అందరి టీముల్లో ఒక్కొక్క స్కిట్‌లో కూడా చేశాను. ఎందుకంటే ఫస్ట్ ప్రమోట్ చేసినప్పుడు అలా చేపిచ్చారు. తర్వాత ఫైనల్‌గా భాస్కర్ అన్న టీమ్‌లో పెట్టారు. అయితే అందరూ టీమ్ లీడర్‌లు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా కష్టపడి వచ్చాము గనక, ఆ కష్టం విలువ వాళ్ళకి తెలుసు గనక ఏ ఆర్టిస్ట్‌ని కూడా డిసప్పాయింట్ చేయరు. మనం ఇంత చేసామనుకో ఇంకా కొంచెం కావాలి, ఈ స్టేజ్‌కి ఇది సరిపోదు, ఇంకా కావాలని ఎంకరేజ్ చేస్తారు.
ఓకే.
ఈరోజు వాళ్ళు ఎంకరేజ్ చేశారు కనుకే ఒక రాంప్రసాద్ అన్న కావచ్చు, గెటప్ సీన్ అన్న కావచ్చు, అలాగే రాకేష్ అన్న కావచ్చు, రాకెట్ రాఘవ గారు కావచ్చు, ఇక ఎంతమంది టీం లీడర్లు ఉంటే ఇప్పుడు అందరి పేర్లు చెప్తే ఇంటర్వ్యూ అయిపోద్ది.
<laughs>
అందుకనేంటంటే అందరు టీం లీడర్లు కూడా చాలా మంచిగా చూసుకుంటారు. మన ఎదుగుదలనే కోరుకుంటారు వాళ్ళు కూడా. ఎందుకంటే వాళ్ళు సీజన్ అనేది 10 ఏళ్ళు చేశారు. కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దామని వాళ్ళు కూడా అనుకుంటున్నారు. అందుకే నాలాంటి వాడికి ఒక అవకాశం ఇచ్చారు. ఒక మంచి దారి చూపించారు. ప్రజెంట్ భాస్కర్ అన్న టీంలో చేస్తున్నాను కనుక చాలా హ్యాపీ అండి.
ఓకే.
ఎందుకు హ్యాపీ అంటే ఆయన చిన్న డైలాగ్ అయినా కానీ పెద్ద డైలాగ్ అయినా కానీ కొత్తగా వచ్చినోడు కనిపించాలి, మనం వెనకుండైనా కానీ కనిపించాలి.
వాళ్ళని ఎలివేట్ చేద్దాం అనే
అది అట్లా అనేది అన్న అందరూ కూడా.
ఏంటో భాస్కర్ గారి టీంలో చేసి ప్రతి ఒక్కరు కారు కొంటున్నారు, మరి మీరు కూడా కొంటారా ఏంటి? <laughs>
లేదండి, కారు అంటే కారు కొంటున్నారంటే వాళ్ళు అక్కడొచ్చే డబ్బులతోనే కాదండి, వాళ్ళకు పర్సనల్‌గా కొన్ని వర్కులు ఉంటాయి, కొన్ని ఈవెంట్లు ఉంటాయి. వాళ్ళు సొంత డబ్బులతో కొనుక్కుంటున్నారు కానీ అక్కడొచ్చే డబ్బులతో కొంటున్నారు అనేది అయితే అది ఉత్తి పుకారే. ఎందుకంటే ఎవ్వరూ అక్కడ అంత అమౌంట్ అంటే వాళ్ళు నైటు పగలు అనుకోకుండా ఈవెంట్లు చేసి కష్టపడి డబ్బు సంపాదిస్తున్నారు, వాళ్ళు కొనుక్కున్నారు. మేము కూడా మా టైం బాగుండి ఇంకా కొంచెం ఓపికగా నిలవగలిగితే, సహనంగా ఉంటే, వాళ్ళు చూపించే దారిలో వెళ్తే మాకు డబ్బులు వస్తే ఖచ్చితంగా కారు కొనుక్కుంటాం.
అంతేనా?
అంతే కదా.
ఒక డ్రీమ్ ఉంటుంది కదా అందరికి. సో జబర్దస్త్ అనేది ఒక మంచి లైఫ్ ఇచ్చిందంటారా మీకు?
ఎందుకు ఇచ్చిందంటే ఒకప్పుడు రవి అంటే ఎవరికి తెలీదు. ఈరోజు రోడ్డు మీద అట్లా నడుచుకుంటూ వెళ్తుంటే అరే ఆల్ ఇండియా అందగాడు ఏ జబర్దస్త్లో వస్తుంటాడు కదా అంటారు.
ఆల్ ఇండియా
అది చాలదా అండి నాకు, గుర్తుపడుతున్నారు.
అంతే గుర్తుపడుతున్నారు. సో మామూలుగా మీరు డాన్స్ స్కూల్ పెట్టారు, అంతా పెట్టారు, బాగానే ఉంది. అంటే మీది పూర్ ఫ్యామిలీనా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీనా, రిచెస్ట్ ఫ్యామిలీనా అనేది తెలుసుకోవాలి. అంటే ఒక డాన్స్ స్టూడియో పెట్టడం అంటే అది ఆషామాషి కాదు, ఓ పెద్దగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. సో దాన్ని బట్టి మిమ్మల్ని అడుగుతున్నాను.
మాది బాగా ప్యూర్ అండి. ఎంత ప్యూర్ అంటే కనీసం మాది శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం కేశవరాయనపాలెం అని ఒక మారుమూల ప్రాంతం. ఇక్కడ విజయవాడ కాదు మాది. ఇక్కడ మేము జీడి మామిడి తోటలు కాసేవాళ్ళం. మా నాన్నగారు కాస్త ఎక్కువ డ్రింకర్ అయ్యి ఆ తోటలు కాసేటప్పుడు ఒక 2000 ఎక్కువ అప్పు అయిపోయాం. 2000 అంటే కాపు కాస్తాయి కదా, వాటి కాపలా ఉండి ఆ జీడిపప్పు పళ్ళు పక్క తీసేసి పిక్కలు సపరేట్గా తీసుకొని ఆ పిక్కలు జీడిపప్పును అమ్ముతాం.
కాయడం అంటే అంటే అక్కడ పని చేస్తూ ఉండేవారు.
పనిచేస్తూ ఉండేవాళ్ళం. అది ఏంటంటే మేము ఓన్గా కౌలుకు తీసుకునేవాళ్ళం అదంతా.
ఓకే ఓకే, కౌలు చేసేవారు.
అప్పుడు ఒక 2000 రూపాయలు నష్టపోయి ఆ 2000 తీర్చలేక, 2000 రూపాయలు తీర్చలేక మా ఫ్యామిలీ మొత్తం వలస వచ్చాం విజయవాడ.
ఓ my God, ఎన్ని సంవత్సరాలు?
ఈ 22 years అవుతుంది ఇప్పటికొచ్చి.
22 years.
ఆ 2000 తీర్చడం కోసం మాకు 2 సంవత్సరాలు పట్టింది ఇక్కడ. అంత ప్యూర్ ఫ్యామిలీ అని చెప్పడం కోసం అది చెప్పాను.
ఇప్పుడు వెళ్తుంటారా అక్కడికి? మీ
లేదండి, ఇప్పుడు తక్కువ, 2 ఇయర్స్కి ఉందండి, ఇల్లుంది, అన్నీ ఉన్నాయి.
అక్కడ ఇల్లు ఉందా మీకు?
అంత కష్టపడి ఇక్కడికి వచ్చాం కనుక ఒక రకంగా చెప్పాలంటే పేదవాళ్ళమే. పేదవాడు మనకంత దూరం వెళ్ళాలంటే చాలా కష్టం. కానీ ఇక పేదరికం అక్కడికి నడిపించలేదు, టాలెంట్ నడిపించింది.
సో ఇప్పుడు అలా ఏమంటున్నారు మీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరూ? మరి బాగా అనిపిస్తుందా ఇప్పుడు వాళ్ళకి?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఫస్ట్లో ఎవరికి నమ్మకం కుదరలేదు. ఏంటో వీడు ఆడిషన్ అంటూ బ్యాగ్ వేసుకుని తిరుగుతున్నాడు, వస్తున్నాడు, ఇటు తిరుగుతున్నాడు, టెన్షన్లు పెట్టుకుంటున్నాడు. మా ఇంటికి నేనే పెద్దవాడిని, నాకు ఇద్దరు సిస్టర్స్, ఒక బ్రదర్ ఉన్నాడు.
ఓ ఓకే.
వీళ్ళు మ్యారేజ్లు కూడా కాకుండా ఇతనేంటి వెళ్తున్నాడు వస్తున్నాడు అని చుట్టుపక్కల వాళ్ళు చాలా టార్చర్ పెట్టారు. అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నాన్న దగ్గరికి వెళ్ళి, ఇంటికి పెద్దోడు అయ్యి ఉండి బుద్ధి లేదా అటు తిరుగుతున్నాడు అని అన్నారు. కానీ మా అమ్మ మా నాన్న ఒకటే చెప్పారు, వాడు ఒక దారిలో వెళ్తున్నాడంటే వాడు ఏదో సాధించాలనుకుంటున్నాడు, వెళ్ళనేయండి చూద్దాం అన్నారు. ఈరోజు వాళ్ళ ఆశీర్వాదం వల్ల, వాళ్ళ సపోర్ట్ వల్ల ఈరోజు నేను అనుకున్నది సాధించాను. ఇప్పుడు ఆ చుట్టుపక్కల ఎవరైతే నన్ను తక్కువ చేసి మాట్లాడారో ఈరోజు వాళ్ళే నాతో ఫోటోలు తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి.
సంతోషం అది.
చాలా సంతోషం.
అంటే ఇప్పుడు ఈ జబర్దస్త్ ప్లాట్ఫామ్ కావచ్చు, లేకపోతే ఒక సెలబ్రిటీ స్టేటస్ అనేది, లేకపోతే చిన్న వీడియోస్ అన్నా చేయనియండి, ఒక యూట్యూబ్లో కనిపిస్తున్నామన్నా ఏదైనా సరే చూసే జనాలలో కొంతమందికి పాజిటివ్గా అనిపిస్తుంది, కొంతమందికి నెగిటివ్గా అనిపిస్తుంది. నెగిటివిటీ కూడా మనం ఎదుర్కోగల సత్తా ఉండాలి. సో ఆ నెగిటివిటీని మీరు ఎంతవరకు ఎదుర్కొంటున్నారు? ఎలాంటి నెగిటివిటీ మీకు వచ్చింది?
నాకు కామెంట్లు మంచి ఎన్ని వచ్చినాయో బ్యాడ్ కూడా ఎన్నే వస్తాయండి. బ్యాడ్ జబర్దస్త్ వల్ల బ్యాడ్ కామెంట్లు ఏం రాలేదు, మంచిగానే వచ్చింది గుర్తింపు. ఒక ఇన్స్టా రీల్స్ వల్ల మాత్రం నేను తలనొప్పి తెప్పించే ఆల్ ఇండియా అందగానే కొన్ని స్టార్ట్ చేశాను. దానివల్ల నెత్తి మీద బొచ్చు లేనోడిని, నెత్తి మీద బొచ్చు లేనోడిని అని చెప్పేప్పటికి చాలామంది ట్రోల్ చేశారు వీడియోలు. మేము ఆ బొచ్చిస్తాం, ఈ బొచ్చిస్తాం, అతికించుకో అని చెప్పేసి ట్రోల్ చేసి చాలా బ్యాడ్ కామెంట్లు పెట్టారు. కానీ వాళ్ళు నా వీడియో కోసం ఎందుకు ఎదురు చూస్తున్నారు? వాళ్ళు ఫండ్ జనరేట్ అవుతున్నాయి కదా. నేను వాళ్ళందరికీ కామెంట్ పెట్టే వాళ్ళందరికీ ఒకటే చెప్తానండి, వాళ్ళందరూ ఎప్పుడూ కూడా నేను చేసే కంటెంట్ మీద కామెంట్ పెట్టలేదు.
నా కటౌట్ వాళ్ళకి నచ్చక కామెంట్లు పెడుతున్నారు,
ఓకే ఓకే, కంటెంట్ని ఎంజాయ్ చేస్తున్నారు కానీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు.
యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అందుకని ఏంటంటే వాళ్ళందరికీ ఈ మీడియా ద్వారా ఒకటే చెప్తున్నాను నేను, మీరు కటౌట్ని చూడొద్దు, కంటెంట్ బాగుంటే సపోర్ట్ చేయండి. కటౌట్తో మీరు ఏమి చేయలేరు. కంటెంట్ బాగుంటే మీరు ఎంజాయ్ చేయండి, ఆనందపడండి, నచ్చితే షేర్ చేయండి. అస్సలు నచ్చలేదనుకోండి అన్ఫాలో చేసేసండి, ఇబ్బంది ఏం లేదు కదా.
అంతేగాని నెగిటివ్ కామెంట్స్ పెట్టరు.
నెగిటివ్ కామెంట్స్ ఎందుకండి? ఇప్పుడు నేనంటే చేస్తున్నాను, అబ్బాయిని పడుతున్నా. కొంతమంది ఉంటారు నాకు ఎంత ఫ్యామిలీ ఉందో వాళ్ళకి తెలియదు, బ్రదర్ ఉన్నారా సిస్టర్ ఉన్నారా అని తెలియదు. నీ అమ్మ అని పెడతాడు, చుక్కలు పెడతాడు, నీ అక్క అని పెడతాడు. అందులో అంత పెద్ద కామెంట్ పెట్టేటంత విషయం ఉండదు ఆ రీల్లో. కోనాడు పనేంటి, వచ్చిన ప్రతి రీల్కి కూడా వాడు అది పెట్టడమే టార్గెట్గా పెట్టుకుంటాడు.
<laughs>
అమ్మయ్య ఈరోజు 10 మందికి బ్యాడ్ కామెంట్లు పెట్టా, నేను సాటిస్ఫై, నిద్రపోతా.
అలాంటి వాళ్ళు కూడా ఉంటారంటారా?
టాలెంట్ ఉంది అనుకొని బ్రతుకుతుంటారు చూసారా, వాళ్ళకి టాలెంట్ ఉండదు, వాళ్ళు చేసే పని ఇదే, కామెంట్లు పెట్టడమే ఒక పెద్ద టాలెంట్గా ఫీల్ అవుతారు. అందుకనే కామెంట్ పెట్టే ముందు ఒకసారి ఆలోచించండి, మనం ఏ స్థాయిలో ఉన్నాము, మనం చూస్తున్న వీడియోలో ఉన్న వ్యక్తి ఏ స్థాయిలో ఉన్నాడు అని ఆలోచించి కామెంట్ పెడితే వీడియోలో ఉన్న వ్యక్తికి మంచిది, పెట్టిన వాళ్ళకి కూడా మంచిది.
అంతే, స్వీట్ వార్నింగ్ ఇచ్చారు.
అంతే కదా. ఎందుకంటే వాళ్ళు మనం ఏం చేయలేము, మన ఫాలోవర్స్ అండి. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు సపోర్ట్ చేయకపోతే నేను కూడా ఉండను కదా. అందుకనంటే సపోర్ట్ చేస్తే మంచి ఉంటే సపోర్ట్ చేయండి, చెడు ఉంటే అన్నా ఇది చెడుగా ఉంది ఇలాంటి వీడియోలు చేయొద్దని మంచిగా చెప్పండి. వెంటనే ఫాలోవర్స్ కోసం ఎందుకు మార్చుకోమండి?
సో మామూలుగా ఈ మధ్య ఇంకో వీడియో కూడా చూసాం, అంటే బిగ్ బాస్కి వెళ్తాను అది ఏంటి అది? మామూలుగా జనరల్గా ఇప్పుడు ట్రెండ్ అవుతుంది అలాంటి వీడియోస్ అని పెట్టారా, ఫన్నీ వేలో పెట్టారా, రియల్గా టార్గెట్ చేసి పెట్టారా ఏంటి అని అర్థం అవ్వట్లేదు.
చాలామందికి ఇదో క్వశ్చన్ మార్క్గా ఉంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళా కానీ నెక్స్ట్ బిగ్ బాస్ నువ్వే, నెక్స్ట్ బిగ్ అంటున్నారు. నాకు ముందు భయం పట్టుకుంది, ఎందుకంటే ఇంత ముందు సీజన్ చూసాం,
<laughs>
ఉల్టా పల్టా అని చెప్పి ఎంత ప్రమాదకరంగా మారిందో. నేనేంటంటే ఒకటి బిగ్ బాస్ లాంటి ఆఫర్ వస్తే ఎవరు వదులుకోరటి, కానీ నేను ఎందుకు స్టార్ట్ చేశానంటే నా మైనస్ని ఎలా బయట పెట్టాలి. అనా నేనన్నా నెత్తి మీద బొచ్చులేని ఆల్ ఇండియా ఎందుకన్నా అదేనన్నా మీ అందరూ తలనొప్పి తెప్పించేవాడినన్నా అంటూ ఇదలా లేపేవాడిని.
<laughs>
నన్ను మీరు బిగ్ బాస్ 8కి పంపిస్తే ఆ బిగ్ బాస్ వాళ్ళు ఇచ్చే డబ్బులతో నెత్తి మీద ఒక విగ్గు కొనుక్కుంటానన్నా అని చేయడం మొదలుపెట్టా.
<laughs> బిగ్ బాస్ వాళ్ళు ఇచ్చే డబ్బులతో బిగ్. <laughs>
మరి ఇది మీకు ఇంట్రెస్ట్గా ఉందా అయితే జోక్? ఇక్కడ కూడా నేను జోక్గానే చెప్తున్నా, అంటే వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉన్నా ఈ విషయంలో కూడా మిమ్మల్ని నవ్విస్తున్నా. ఆ బిగ్ బాస్ వాళ్ళు ఇచ్చే డబ్బులతో నెత్తి మీద ఒక విగ్గు కొనుక్కుంటాను, అది ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా ఇదేదో వర్కౌట్ అయ్యేటట్టుందని ప్రతి వీడియోకి చివరిలో బిగ్ బాస్ని యాడ్ చేస్తూ ఒక పంచ్ వాళ్ళు నవ్వటానికి చేస్తూ ఉన్నా, అది పోయి
మీ స్టైల్లో, మీ వే ఆఫ్ స్టైల్లో కామెడీని జనరేట్ చేస్తున్నారు.
చేస్తున్నా. అది
ఏం చదువుకున్నారు అసలు మీరు?
నేనైతే సెకండ్ క్లాస్ అండి, నిజమే సెకండ్ క్లాస్ అండి.
నిజం చెప్పండి. అవునా?
నేను శ్రీకాకుళంలోనే చదివాను.
ఎక్కడ, శ్రీకాకుళమేనా?
2 years back ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ డ్యాన్స్ నేర్చుకోవటం, ఇక ఇదే లైఫ్. తర్వాత ప్రజానాట్యం అంటే ఒక నాటక రంగం ఉండేది. నాటకాలు వేసి సమస్యల మీద నాటకాలు వేసేవారు.
ఓకే.
ఎర్రజెండాకు సంబంధించిన ప్రజానాట్యం అంటే ఒకటి ఉండేది. దాంట్లో నాటకాలు నేర్చుకుంటూ స్టేజ్ పర్ఫార్మెన్స్లు ఇస్తూ ఒక డ్యాన్సర్గా చేస్తూ అక్కడి నుంచి ఒక ఆర్టిస్ట్గా టీవీలో చేయాలి అని అందరూ చుట్టుపక్కల కొంతమంది నువ్వు అక్కడ ఉండాలి అక్కడ ఉండాలి అనేవాళ్ళు కొంతమంది, అసలు నువ్వు అక్కడ పనికిరావు ఇక్కడే ఉండాలని కొంతమంది, ఇక్కడే ఉండాలనే మాటలు పక్కన పెట్టి అక్కడ ఉండే వాళ్ళ మాటలు తీసుకున్నాను. వాళ్ళు అనుకునే దారిలో వెళ్ళాను, ఈరోజు సక్సెస్ అయ్యాను.
సక్సెస్ అయ్యారు. సో ఇప్పుడు ఈ జబర్దస్త్లో మీకు ఎవరైనా ఇప్పుడు కాల్ చేసి నాకు కొంచెం అన్న ఇట్లా ఇబ్బందిగా ఉంది, ఏదైనా హెల్ప్ చేస్తారా అంటే హెల్ప్ చేసే పర్సన్స్ ఉన్నారా?
అంటే పర్సన్స్ ఉన్నారంటే నేను ఎవరిని కూడా ఇంతవరకు హెల్ప్ చేసే వ్యక్తిగా అక్కడ కనిపించలేదండి వాళ్ళకి. వాళ్ళకి నేను ఏంటంటే వీడికి ఏ ప్రాబ్లం లేదు, వస్తాడు మంచిగా మాట్లాడుకుంటాడు. పొరపాటు నేను చేసినా కానీ వాళ్ళు ఏంటంటే వీడేదో మళ్ళీ రీల్ ప్లాన్ చేశాడు ఈ హెల్ప్ అని చెప్పేసి అనా మళ్ళీ వీడు ఏదో ఇది కూడా ఒక నటనే అని అనుకుంటారే కానీ నిజంగా నాకు హెల్ప్ అని అనుకోరు.
అంటే జనరల్గా ఒక డబ్బు విషయం అని కాదు, డబ్బు అనేది కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. ఇప్పుడు మీరు ఉన్నారు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వెళ్ళాలన్నా ఏమీ బుక్ అవ్వట్లేదు, కొంచెం డ్రాప్ చేస్తారా, ఇట్లాంటి హెల్ప్
అందరూ చేస్తారండి. ఇప్పుడు ఒక ప్రాక్టీస్ అయిపోయి రిహార్సల్ అయిపోయిన తర్వాత నాకున్న ప్లేస్కి నేను వెళ్ళాలనుకోండి, లేదనుకోండి బుల్లెట్ భాస్కర్ కన్నా ఇలా అవ్వలేదని అంటే వాళ్ళ అసిస్టెంట్ ఇచ్చి పంపిస్తాడు, వెళ్ళి దింపురమ్మని. మమ్మల్ని దింపొచ్చిన తర్వాత ఆయన మళ్ళీ ఆయన కారులో తీసుకెళ్ళి ఇంటికి వెళ్తాడు. అలాగే మన నూకరాజ్ అన్న కావచ్చు, ఇమానియల్ అన్న కావచ్చు, వీళ్ళ జాతిరత్నాల్లో నాకు ఎంత సపోర్ట్ ఇచ్చారు నేను అసలు మాటల్లో చెప్పలేను, అంత బూస్టప్ ఇచ్చారు వాళ్ళు. అలాగే ప్రతి ఒక్కరు కూడా అడిగితే సపోర్ట్ చేస్తారు, అడగకపోతే అడిగి మరీ సపోర్ట్ చేయరు. అంటే ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. నాకు ఇది ప్రాబ్లం ఉందని పర్సనల్ అడగంది అమ్మాయినే పెట్టరా అన్నం పెట్టదంటారు కదా.
చెప్తేనే కదా తెలుస్తుంది.
నేను వెళ్ళి అన్న ఇది నాకు ప్రాబ్లం అంటే బిజీగా ఉన్నారనుకోండి, కొంచెం బిజీ తర్వాత మాట్లాడదాం అంటారు. కొంచెం ఫ్రీగా ఉంటే ప్రాబ్లం ఏంటి అడుగుతారు, ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేస్తారు. ప్రతి ఒక్కరు మంచి మనసుతో ఉంటారు.
అంతకన్నా ఎక్కువ ఏం కావాలి చెప్పండి. ఈ రోజుల్లో మనం చిన్నప్పటి నుంచి ఉన్న బెస్ట్ ఫ్రెండ్స్ ఏదైనా హెల్ప్ అంటే కష్టం అని, రిలేటివ్స్ అంటే కూడా కష్టం అని.
అవును, అంతెందుకండి, మన బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటే కనీసం మన వీడియోకి లైక్ కొట్టిన ఫ్రెండ్స్ కూడా ఉంటారు.
<laughs>
బయట వాళ్ళు కొడతారు కానీ బెస్ట్ ఫ్రెండ్ ఎప్పుడూ లైక్ కొట్టడు. మరి వాళ్ళ ఈగోలు ఎందుకు దెబ్బతింటాయో నాకు తెలియదు.
మీకు అలా జరిగిందా ఎప్పుడైనా?
జరిగిందండి. అంటే కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు ఏంటంటే మనం ఎంత బాగా చేసినా కానీ అంటే మన టాలెంట్ ఇంకా కావాలని వాళ్ళు లైక్ కొట్టరా, లేకపోతే ఇంకా మనోడు
ముందుకెళ్ళాక అప్రిషియేట్ చేద్దాం అనుకుంటా
అనుకుంటారో తెలీదు. వాళ్ళు కొంచెం ఆగుతూ ఉంటారు. బయట వాళ్ళు మాత్రం సపోర్ట్ చేసినంత ఫ్రెండ్స్ సపోర్ట్ చేయరు తొందరగా. ఫ్రెండ్స్ ఎప్పుడు సపోర్ట్ చేస్తారంటే ఇంకా వీడు వెళ్ళాలి, ముందే సపోర్ట్ చేస్తే ఇక్కడే తోపులా ఫీల్ అయిపోయి ఇక్కడ ఆగిపోతాడేమో అని చెప్పేసి ఆపుతూ ఉంటారనమాట.
<laughs>
అందుకని నేను ఎంతమంది లైకులు కొట్టినా కొట్టకపోయినా కానీ ఫ్రెండ్స్ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందండి. లేకపోతే వాళ్ళు ఇచ్చే సపోర్ట్ మనకు కనిపించదు, మనం అర్థం చేసుకోవాలి కొద్దిగా.
ఏమైనా బాగా మోసపోయిన సందర్భం ఉందా మీకు? అంటే ఎక్కడైనా డబ్బులు ఇచ్చి కావచ్చు, లేకపోతే ఏదైనా చేస్తాము అని చెప్పి సడన్గా హ్యాండ్ ఇచ్చిన వాళ్ళు, ఇట్లాంటి మోసాలు చిన్న చిన్నవే.
రీసెంట్గానే మోసపోయానండి, ఒక 3 డేస్ ముందే.
ఏం మోసపోయారు? ఏం చేశారు?
అంటే ఫస్ట్ నుంచి ఏమీ లేవండి మోసపోయే. నేను ఒక సినిమా ఆడిషన్కి సంబంధించి 2 years back audition ఇచ్చాను. దానికి 1 month back call చేసి మీరు సెలెక్ట్ అయిపోయారండి, పెద్ద బ్యానర్ పేరు చెప్పను, చాలా పెద్ద బ్యానరు. ఫోన్ చేసి రేపు మార్నింగే బయలుదేరి వచ్చేసానంటే నేను ఆ బ్యాగ్ వేసుకుని మొత్తం చదువుకొని వెళ్ళిపోయిన తర్వాత ఫోన్లు ఎత్తలేదు. చాలా దూరం వెళ్ళా. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఫోన్లు ఎత్తకపోయేసరికి మళ్ళీ అక్కడి నుంచి ఛార్జీ కట్టుకొని మళ్ళీ వెనక్కి వచ్చి జబర్దస్త్ షూట్ చేసుకుని రెండో రోజే నేను బయలుదేరి వేరే జర్నీ వెళ్ళా. ఇంకా అక్కడి నుంచి అంటే సినిమా వాళ్ళు కూడా ఇలా ఉంటారా అక్కడ ప్రాబ్లమే.
అన్న భయం,
వాళ్ళు ఒక మనీ చెప్పారు, నేను ఒక మనీ చెప్పాను. ఆ మనీ దగ్గర మరి కుదరలేదేమో బడ్జెట్ విషయం. వాళ్ళు సూటిగా చెప్పుకోకుండా ఇలాగ నన్ను బాగా జర్నీ చేసి ఆ రకంగా కొంచెం మోసపోయాను అంతే, ఇబ్బంది పెట్టారు. అది ఒక రకంగా నాకు మోసంలాగా అనిపించింది, అంతేగాని మరీ బావురు బావురుమంటూ ఏడ్చుకునేటంత మోసం ఎవరు చేయలేదండి.
ఓకే. మోస్ట్ మెమరబుల్ మూమెంట్ ఏంటి మీ లైఫ్లో?
నాకు పెళ్ళయ్యి నా వైఫ్ మా ఇంటికి రావటం.
ఓకే. ఎన్ని సంవత్సరాలు అయింది మ్యారేజ్ అయ్యి?
13 సంవత్సరాలు అయింది.
పిల్లలా?
ఇద్దరు అబ్బాయిలండి.
ఎలా సపోర్ట్ చేస్తుంటారు మీ వైఫ్?
అయ్యో, ఆవిడ గురించి నేను ఎంత చెప్పినా తక్కువేనండి. ఎందుకంటే పెళ్ళైనప్పటికంచే నేను బయటికి తిరగటం మొదలుపెట్టా,
ఓకే.
ఈ జర్నీస్ స్టార్ట్ చేశా. ఆవిడ కాస్త ఓర్పుగా చూసుకుంటూ, చుట్టుపక్కల వాళ్ళు ఎన్నో అని ఉంటారు, మీ ఆయన ఏంటి వాళ్ళతో వెళ్తున్నాడు వీళ్ళతో వెళ్తున్నాడు, పైగా డ్యాన్స్ ఫీల్డ్, ఆ అమ్మాయితో డ్యాన్స్ చేస్తాడు ఈ అమ్మాయితో డ్యాన్స్ చేస్తాడని సూటిపోటు మాటలతో టార్గెట్ చేసి ఆమెను ఇబ్బంది పెట్టినా ఆవిడ మాత్రం మా ఆయన ఏంటో నాకు తెలుసు, ఆయన టార్గెట్ ఒకటి, అది ఎప్పటికైనా రీచ్ అవుతాడని నమ్మకంతో ఆవిడ నన్ను సపోర్ట్ చేస్తూ, ఒక ముక్కలో చెప్పాలంటే ప్రతి మగాడి వెనకాల ఒక ఆడది ఉంటుందంటారు కదా, అలాగే నా వెనకాల మా అమ్మ తర్వాత మా నాన్న తర్వాత నా వైఫ్ అండి.
చాలండి, వైఫ్ ఉంటే చాలు కదా.
ఉందండి, ఉంది.
మరి పిల్లలు ఏమంటున్నారు? మా నాన్న జబర్దస్త్లో వస్తున్నాడని చెప్పుకుంటున్నారా?
వాళ్ళంత గర్వంగా ఫీల్ అవ్వరండి, ఎందుకంటే వాళ్ళకి అంత తెలీదు.
ఇప్పుడు ఎంత ఏజ్ వాళ్ళది?
వాళ్ళు ఒకళ్ళకి 10, ఒకళ్ళకి 12 సంవత్సరాలు ఉంటాయి. లేకపోతే నేను చిన్నప్పటి నుంచి స్టేజ్ నాటకాలు చేసేవాడిని, అవి చూస్తూ ఉండేవారు. వాళ్ళ దృష్టిలో ఇది అది ఒకటే.
Okay okay okay.
చిన్నప్పటి నుంచి డ్యాన్స్ స్టేజ్ మీద వేస్తునేవాడిని, ఇప్పుడు టీవీలో కనిపిస్తున్నా. వాళ్ళ దృష్టిలో ఏంటంటే ఒక మా డాడీ ఇలా అందరితో తిరుగుతుంటారు, అందరి దగ్గర చేస్తూ జస్ట్ నార్మల్ ఆర్టిస్ట్ అని ఫీల్ అవుతుంటారు, అంతేగాని ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యి అట్లా ఏమి ఉండదండి.
మీ వైఫ్?
మంచిగా ఫీల్ అవుద్ది. లేకపోతే ఏంటంటే ఇంకా జబర్దస్త్‌లు ఏదైనా సరిగ్గా చేయకపోతే బాగా చేసుంటే బాగున్ను అని సపోర్ట్ చేస్తూ ఉంటది. ఇంకా ఇలా ఇన్‌స్టా రీల్‌లో ఎవరైనా బ్యాడ్ కామెంట్లు పెడితే ఇంకా మంచిగా చెయ్యి ఏమైంది? పెడతారు కదా! మమ్మల్ని తిట్టినంత మాత్రాన మేము బ్యాడ్ అయిపోం కదా! అని సపోర్ట్ చేస్తూ ఉంటది.
బట్ ఎక్కడో లోపల పాపం తనకి
బాధుంటది. ఎవరికి ఉండదండి చెప్పండి. ఇప్పుడు ఒక భర్తను తిడతా ఉంటే భార్య ఎవరైనా ఫీల్ అవుతారు.
లేడీస్ కదా!
అలాగని చాలా కామెంట్లు ఇప్పుడు ఆగినాయిలెండి. ఎందుకంటే వాళ్ళకి అర్థమవుతుంది కదా! ఓకే. ఈ వీడియోల వల్ల మేము ఎంటర్‌టైన్‌మెంట్ అవుతున్నాం అని ఆళ్ళు అర్థం చేసుకొని తగ్గించారు.
సో ఫైనల్‌గా మీ డ్రీమ్ ఏంటి అసలు? ఏమవ్వాలనుకుంటున్నారు?
ఒక మంచి కమెడియన్ అవ్వాలండి. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీలో హీరోలు వస్తూనే ఉంటారు, వెళ్ళిపోతూనే ఉంటారు. విలన్లు వస్తూనే ఉంటారు, వెళ్ళిపోతూనే ఉంటారు. ఒక కమెడియన్‌లు ఎంతమంది వచ్చినా ఇండస్ట్రీలో నిలబడేది చాలా తక్కువ మంది. ఇప్పుడు మనం ఏళ్ళ మీద లెక్కేసుకుంటే బ్రహ్మానందం గారు, సునీల్ గారు, కొండవలస గారు, ఇలాగా సుబ్రహ్మణ్య ఆలీ గారు, వీళ్ళు కొన్ని ఆణిముత్యాలు ఒక 10 మంది ఇలాగే ఉన్నారు. వాళ్ళ తరం అంతా అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కమెడియన్ సరైన కమెడియన్ ఎవరు లేరు. నా టార్గెట్ ఏంటంటే నా కటౌట్ మీద కావచ్చు, నా ఫేస్ మీద కావచ్చు, ఎలా పంచులేసినా నేను తీసుకుంటా. అందుకని
అంటే బాడీ షేమింగ్‌గా మాట్లాడినా కూడా మీకు ఓకేనా?
ఓకే. అంటే బాడీ షేమింగ్ అంటే బూతులు మాట్లాడేటంత వల్గారిటీ నాలో లేదు. మహా కాకపోతే ఏంటి నీకు బట్ట ఉందంటారు, బక్కగా, ఇవే ఇంతకు మించి ఇంకేమి లేవు. వాటికి నేను ఫీల్ అవ్వను. ఎందుకంటే అవి నేను చిన్నప్పటి నుంచి విని విని అలవాటయిపోయింది. అందుకనే ఒక సినిమా అంటే సిల్వర్ స్క్రీన్ మీద ఒక మంచి కమెడియన్‌గా వెళ్ళాలి. ఆడియన్స్ అందరినీ నవ్వించాలి అని నేను నా గోల్ అదే మెయిన్. ఒక మంచి కమెడియన్ అండి.
అవుతారండి ఖచ్చితంగా. ఎందుకంటే ఎంత స్ట్రాంగ్‌గా ఉంటే మీరు ఇప్పుడు ఈ స్టేజ్ వరకు వచ్చారో మీకు తెలుసు, మీ ఫ్యామిలీకి తెలుసు, అందరికీ తెలుసు.
అవును.
సో ఖచ్చితంగా మీ అనుకున్న డ్రీమ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. చక్కగా మేము అడిగిన ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేసి క్లియర్గా మీరేంటి అనేది ఆడియన్స్కి తెలియజేశారు. Thank you so much and all the best.
Thank you అండి.
సో చూసారు కదా రవి గారి ఇంటర్వ్యూ. మరిన్ని ఇంటర్వ్యూస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. This is Anusha signing off. Bye bye.